ముఖరములనగా పుట్టగొడుగులు.
పుట్టగొడుగు.
ఛార్జింగ్ మునుపటి అద్దము లాంటి దీని యొక్క చెక్కిళ్ళు దొండపండు మాగినప్పుడు ఎంత ఎర్రగా ఉంటుందో, అలాంటి దీని యొక్క పెదవులు.
అబ్బా,
ఎంత అందంగా ఉన్నదిరా కాదా?
కొరికి తినేద్దామా అని ఉంది. దొండ పండుని కొరికినట్టు.
మాగినప్పుడు ఎంత మధురంగా ఉంటుందో తెలుసా?
ఏమో, తినిండే వాళ్ళకి తెలుసు, మేము ఎప్పుడు తినలేదు.
కొంచెం కింద చూడరా.
కిందకు చూసేది కష్టంలే.
కరికుంభముల బోలు కరిత కుచంబులు. కరికుంభముల బోలు కరిత కుచంబులు, సింహ పంచముల బోలు చెలియ నడుము.
కాదు,
కరి అనగా ఏమిట్రా?
ఏనుగు.
ఏనుగు. ఏనుగు యొక్క శిరోభాగమున కుంభస్థలం ఉంటుంది కదా.
ఏమో, చూడలేదులే.
ఆ కుంభస్థలం పైన ఎత్తుగా ఎలా ఉంటాయో అలా ఉన్నాయి దీని యొక్క పాలిండ్లు.
ఎవరింట్లో?
పాలిండ్లు.
అంటే పాలోళ్ళ ఇండ్లా?
చనుగుబ్బలు.
ఏమో తెలదు.
స్థలములు.
ఎవరి స్థలాలు? ఇంటి స్థలాలా?
ఆమె యొక్కరా.
ఏమో తెలదు, స్థలాలంటే మన తెలియలే.
వక్షోజములు.
ఏమో కూతుర్లా.
చిన్నప్పుడు పాలు తాగేవాళ్ళ గాడిద.
బుడ్డి పాలు తాగింది.
అయితే నీకు ఎలా తెలుస్తాయి?
నాకు ఏదే?
ఆడదానికి అందమే అవి. దాని కాళ్ళెందురా?
ఏ ఊరింట్లో మనకు తెలుసులే.
ఇవి వాయ్.
అయ్యా,
చూడు ఎలా ఉన్నాయి చూడు.
చూసిండాను. మా యవ్వ నాకు ఈపు దుద్దుతా ఉండే, అప్పుడు చూసిన.
మీ అవ్వ వయసు ఎంత ఉంటుందిరా?
మా యవ్వకి 90 ఏళ్ళు.
వృద్ధాప్యంలో ఉన్నప్పుడు శరీరం అనేది క్షీణిస్తుందిరా.
ఏమో
క్షీణించిన తర్వాత ఏముంటాయిరా?
అప్పుడు చూస్తలే మా అమ్మ ఈపు దుద్దుతా ఉంటే.
తోలు తిత్తులుగా ఉంటాయి వాయ్.
ఎట్లన్నా కానీ
యవ్వనంలో ఉన్నప్పుడు
అంత తిత్తులు తిత్తులే.
దాని నడుము ఎలా ఉన్నదో తెలుసా?
ఎట్లా?
సింహం యొక్క శిరోభాగము లావుగా ఉండి, దాని నడుము సన్నగా ఉండి, దాని యొక్క ముడ్డి ఏ విధంగా అయితే లావుగా ఉంటుందో అలా ఉన్నదిరా దీని యొక్క నడుము.
ఏమన్నా నడుముకి ఏమన్నా అయిందా?
కాదు వాయ్, ఆ నడుము ఎంత సన్నగా ఉందో చూసావా?
ఓ కంతిరీగి నడుము. అబ్బా,
అంతేకాదురా కాదా, ఇంకొంచెం కింద చూడరా.
ఇంకా కిందకి దిగేది.
రంభజంభున పోలు ఈ రమణి తొడలు, రంభజంభున పోలు రమణి తొడలు, మద గజంభున పోలు ఈ కుముదిత నడలు, ఇట్టి కాంచనమును బోలు తరుణి వేణు స్వస్థకరుడై బాల సృష్టి కొరకు. ఆ ఆ రంభజమనగా అరటి చెట్టు. అరటి మా యొక్క కాండం ఉంటుంది చూసావా? ఆ కాండం ఎంత పదునుగా మృదువుగా సున్నితంగా ఉంటుందో అలా ఉన్నాయి దీని యొక్క తొడలు.
నే నేను నమ్మను.
ఎందుకు నమ్మవురా?
ఇన్ని చెప్తే నమ్మతాను కానీ ఈ మాట నేను నమ్మనే నమ్మను.
ఎందుకు నమ్మవంటున్నా?
ఇప్పుడు చీర ఒకటి కట్టింది, లోపల లంగా ఉంటుంది.
కట్టింది ఉంది
ఇన్ని తెప్పించి నువ్వు నున్నగా ఉండాయి తొల్లంటే నేను ఎట్లా నమ్ముతా?
రే, దాని ఆకారం చూసి దాని శరీరంలో ఉన్నటువంటి అవయవాలు ఒక్కొక్కటిగా చెప్తున్నానురా.
రవికాంచన చోటు కవిగాంచు.
అవును.
సూర్యుడు చూడని చోటు కూడా కవిత్వంతో మన కవి కాంచవచ్చనని మనసు.
అవును.
కాబట్టి మనం ఆడనట్లుంటే ఇట్లే ఉంటాయని మన ఆలోచన.
అవును.
అంతేనా? కాదా? యో, అది బానే కానీ మా యవకి ఎట్లుంటాయా?
మీ అవ్వ.
మా యవ్వని చూడలా నువ్వా?
చూశాను రా.
మా యవ్వకి ఎట్లుంటాయా?
మీ అవ్వకు వయసు అయిపోయింది కదా రే, వయసు అయిపోయినప్పుడు
తిత్తులు తిత్తులు అయిపోయింది.
కాదురా, చిత్తమాన మొదలు ఉంటుంది చూసావా? బొరకలు బొరకలుగా, బొరకలు బొరకలుగా, లేకపోతే కాలినటువంటి ఈత మనం ముద్దు చూసింటావుగా.
ఆహా. ఆహా.